మూమెంట్ ఇప్పుడు రానే వచ్చింది. ఒక్కసారి మీరిద్దరూ ఒక రెండు అడుగులు ముందుకేసి ముందుకు రారా? ఉన్నది ఒకటే జిందగీ, హలో గురు ప్రేమ కోసమే, the super hit combination presenting you Ram garu and Anupama garu. మీ కళ్ళు, కెమెరా కళ్ళు అన్ని ఇద్దరి పైనే ఉన్నాయి. Very very happy to see you both together actually. Ram garu and Anupama garu, అది ఒక్క ఫోటో ఆప్ కూడా ఇచ్చేద్దాం మీ ఇద్దరు స్పెషల్గా. ఎస్,
నెక్స్ట్ ఆనంద మీడియాలో ఈ కాంబోలో రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఆనంద మీడియాలో ఈ కాంబోలో సినిమా రావాలి.
సో ఇందాకే మేమందరం డిసైడ్ చేసాం మీ ఇద్దరు కాంబినేషన్ మళ్ళీ రావాలి బ్యాన్లో అని. సో ఎస్, సో మీ ఇద్దరి మాటలు వినే ముందు, రామ్ గారి విషెస్ వినే ముందు, అంటే జస్ట్ మాటలే ఉంటే ఏం బాగుంటుంది, ఒక డైలాగ్ కూడా ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. ఒక్కసారి బ్యాక్ టు 6 years maybe వెళ్ళిపోదామా? అంటే అనుపమ గారికి ఫ్యాన్స్లో చాలా స్లోగన్స్ ఉన్నాయి, మీకు కూడా తెలుసు ఆ విషయం. కానీ అనుపమ గారిని అనుపమ అన్నది మాత్రం మీరు ఒక్కళ్ళే రామ్ గారు కదా. ఒక్కసారి మీరు రండి, ఆ డైలాగ్ కావాలి మాకు. అనుపమ గుర్తుందా ట్రైన్లో? మేమేం మర్చిపోలేదు. సరే, రామ్ గారి చేత ఆ డైలాగ్ చెప్పించే ముందు అఫ్ కోర్స్ అనుపమ గారి మాటలు వినేసేద్దాము. సో సుబ్బుకి మైక్ ఇచ్చేస్తున్నాను. Let's hear from Anupama Parameswaran garu.
అందరికీ నమస్కారం. చాలా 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 thanks ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఇప్పుడు దాకా మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా thanks. It's really warm. And నిజం చెప్పాలంటే నేను మామూలుగా స్టేజ్లో నాకు అంత టెన్షన్ ఏమి ఉండదు. ఈరోజు one of my closest best friend పక్కన ఉన్నారు కాబట్టి ఏమో నాకు ఇంత భయం. మీ అందరికీ తెలుసు, I think 2017లో ఉన్నదొకటే జిందగీతో స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్. అండ్ ఇప్పుడు I think it's been like 1.5 year మనం కలిసి కూడా. అండ్ అయినా లైక్ నాకు we're in touch. And నాకు పరదా ఎంత ఇంపార్టెంట్ అని ఆయనకి చాలా క్లియర్గా తెలుసు. And I remember I think few months back ఏదో we had a conversation about Paradha, and then I was describing about the movie, and then he said నీకు ఏ సపోర్ట్ కావాలన్నా నాకు చెప్పు, I will be there to support you for this film. So that kind of a friend అనమాట. Any day, any issue, I can just call him and he will be there for you. అలాంటి ఫ్రెండ్షిప్స్ సినిమా ఇండస్ట్రీ నుంచి నాకు చాలా చాలా తక్కువ. And I'm really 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 blessed that I have a friend like you. Thank you so much. This means a lot. ఇంత బిజీ స్కెడ్యూల్లో మా కోసం ఇక్కడికి వచ్చి ఈ ట్రైలర్ ఇలా లాంచ్ చేయడం అనేది చాలా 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 గొప్ప విషయం. And really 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 thanks. And I'm also waiting for Andhra King. నువ్వుంటే చాలే.
I hope Ram Garu will hum the song or something. No. But fans were singing for you, no. Probably a fan should sing for him. But <laughs> I'm really happy that now he is a lyricist too. We are hoping lot more songs from you. And once again, thank you, thank you, thank you so much for doing this one. Thank you.
Anupama garu, thank you so much.
చాలా గొప్ప విషయం. And really, really, really thanks. And I'm also waiting for Andhra King. నువ్వుంటే చాలే. I hope Ram Garu will hum the song or something. No. But fans were singing for you, no. Probably a fan should sing for him. But <laughs> I'm really happy that now he is a lyricist too. We are hoping lot more songs from you. And once again, thank you, thank you, thank you so much for doing this one. Thank you.
Anupama garu, thank you so much.
Cinema గురించి నేను చాలా చెప్పాను, నేను ప్రతిరోజు చెప్తున్నాను, వీళ్ళందరికీ తెలుసు కూడా. ఇంకేం చెప్పాలి, ట్రైలర్ చూపించాను, బాగుంది కదా ట్రైలర్, వస్తారు కదా థియేటర్కి, చూస్తారు కదా. Thank you so much, thank you very very much. Thank you.
Wow, that was amazing. Thank you so much Anupama garu. సుబ్బుగా మిమ్మల్ని చూడడానికి వెయిట్ చేస్తున్నాము. బట్ ఇక్కడ వచ్చిన అందరి ఫ్యాన్స్ కోసం ఒక్కసారి ఆ హుక్ స్టెప్ మీ నుంచి చూస్తే ఇంకా మాకు ఒక పెద్ద పండగలా ఉంటుంది అని మా ఫీలింగ్. ఎగరే రెక్క హుక్ స్టెప్కి song please. Come on Anupama గారి ఫ్యాన్స్.
మా ఊరి పొలిమేర దాటవుగా సంతోషాలు.
ఇంకా కొంచెం ఫార్వర్డ్ ప్లీజ్, చాలా ఫార్వర్డ్ చేయాలి,
మించిన రాయడే వసాడే.
కొంచెం వెనక్కి. Oh my God, that's so so.